దికాండం పదిహేనో అధ్యాయం ఇవి జరిగిన తర్వాత ఎహోవా వాక్యము అబ్రాహ్మణకు దర్శనమందు వచ్చి అబ్రాహ్మా భయపడకుము నేను నీకు కేడెం నీ బహుమానము అచ్చరికమగునని చెప్పాను అందుకు అబ్రాము ప్రభు అయిన నాకు నాకేమి ఇచ్చిననేమి నేను సంతానం లేనివాడనే పోవచున్నానే దమస్కు ఎలి ఆచరే నా ఇంటి ఆస్తికర్త గదా మరియు అబ్రాము ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనక నా పరివారంలో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా వాక్యము అతని ఎద్దుకు వచ్చి ఇతడు నీకు వారసుడు కాడు నీ గర్భవాసున్న పుట్టబోవు చిన్నవాడు నీకు వారసుడగునని చెప్పాను మరియు ఆయన వెలుపలకి అతను తీసుకొని వచ్చి నీవు ఆకాశ ఆకాశం వైపు తేలి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగవునని చెప్పాను అతడు ఎహోవాన్ నమ్మేను ఆయన అది అతనికి నీతిగా ఇచ్చింది మరియు ఆయన నీవు ఈ దేశంను స్వతంత్రించుకొనున్నట్లు దాన్ని కిచ్చుటకు కల్దీల ఊరను పట్టణంలో నుండి నిన్ను యువతలకు తీసుకుని వచ్చిన ఎహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు ప్రభువైన ఎహోవా నేను దీన్ని స్వతంత్రించుకొనేదనని నాకిట్లు తెలియనగా ఆయన మూడేండ్ల పెయ్యను మూడేండ్ల మేకను మూడేండ్ల పుటేల్ను ఒక తెల్ల గువ్వను ఒక పౌరపు పిల్లను నా యుద్ధకు తెమ్మని అతనితో చెప్పాను అతడు అవన్నీ తీసుకొని వాటిని నడుమకు ఖండించి దేని కండమును దాని కండమునకు ఎదురుగా ఉంచాను పక్షులను అతడు ఖండింపలేదు గద్దలు ఆ కలేబరముల మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేశాను ప్రద్రుగుంకబోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టాను భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు వీరు ఎవరికి దాసులు అవుతురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చేదరు నీవు క్షేమంగా నీ పితరుల యుద్ధకు పోయేదవు మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడదు అమ్మోరియుల అక్రమం ఇంకనూ సంపూర్ణం కాలేదు గనుక నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వచ్చేదరని నిశ్చయంగా తెలుసుకోనుమని అబ్రాముతో చెప్పాను మరియు ప్రొద్దుగుంకి కటిక చీకట పడినప్పుడు రాజు చిన్న పొయ్యేయు అగ్ని జ్వాలయును కనబడి ఆ కండముల మధ్య నడిచిపోయాను ఆ దినమందేహో ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూప్రటీసు నది వరకు ఈ దేశంను అనగా కేనీయులను కనజీయులను కద్మోనీయులను హిత్తీయులను పెరిచీలను రిఫాయిలను అమ్మోరీలను కనానీయులను గిర్గాషీయులను యుబూసీలను నీ సంతానమునకిచ్చి ఉన్నానని అబ్రాంతో నిబంధన చేశాను